మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. కుంకుమతో గులాలతో ఇంపుగా పూజించినచో, కుంకుమతో గులాలతో ఇంపుగా పూజించినచో, కోరిన కోరికలన్నీ తీర్చునుగా మన తల్లి, కోరిన కోర్కిలన్నీ తీర్చునుగా మన తల్లి. హే వాసిగా పెనుకొండ పురాణ కుసుమ శెట్టికి కూతురుగాను, వాసవాంబై వెలిసెను గదరా భక్తులకు కుల దేవతగాను, భక్తులకు కుల దేవతగాను. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. మల్లెలతో మొల్లలతో తల్లిని సేవించినచో, మల్లెలతో మొల్లలతో తల్లిని సేవించినచో, ఎల్లరి కోరికలన్నీ తీర్చునుగా మన తల్లి, ఎల్లరి కోరికలన్నీ తీర్చునుగా మన తల్లి. దేశమేలే రాజుల రాజు వాసిగా విష్ణువర్ధన రాజు, వాసవాంబను పరిణయమాడ ఆశపడగా నాశనమాయే, ఆశపడగా నాశనమాయే. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. జగదంబికాయై నమః. మంగళ నీరాజనం దర్శయామి, నమస్కరోమి.
మంగళహారతి పక్కన పెట్టు దీపం.